హోమ్ మినిస్టర్ గారు తర్వాత లేళ్ల అప్పిరెడ్డి గారు ఎమ్మెల్సీ ఎక్స్ఎంపి మోదుగుడు వేణుగోపాల్ రెడ్డి గారు వేమారెడ్డి గారు వీరు పొయ్యి ఎస్పీని ఆడియన్స్ అడిగితే ఇది వారి దృష్టి తీసుకుని అట్లీస్ట్ రక్షించండి అని అడగడానికి పోతే గేటు కార్డ్ నుంచి కూడా ఎంట్రీ లేనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఒక ఎస్పీ స్థాయి వ్యక్తి ఇంత అక్రమం జరుగుతుంటే ఫార్మర్ హోమ్ మినిస్టర్ ఎంఎక్స్ ఎంపీ ప్రజెంట్ ఎమ్మెల్సీ తర్వాత మా కౌన్సిల్లో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు బొత్స సత్యనారాయణ గారు డీజీ కాడి నుంచి ఇంటెలిజెన్స్ డీజీ కాడి నుంచి ప్రయత్నిస్తుంటే ఒక్కరి దగ్గర నుంచి కూడా జవాబు రాలేదంటే ఈ వ్యవస్థ ఎక్కడ తీసుకోవాలన్నారు వేర్ వీఆర్ బీయింగ్ లెడ్ టు ఎక్కడ తీసుకోవాలనుకున్నారు ఎక్కడ తీసిపోయినారు ఇంకా మీకు ఇంకెక్కడి దాకా తీసుకుపోయే మీ అభిప్రాయం మీకుంది కాబట్టి ఆ రోజు రాంబాబు గారిని అరెస్ట్ చేసి కోర్టుకు ప్రొడ్యూస్ చేసేటప్పుడు మేము చాలా తీవ్రంగా ప్రతిక ఇచ్చాం రిమాండ్ చేయడానికి లేదు అని ఎందుకంటే ఒక హేట్ స్పీచ్ ఒక స్పీచ్ వల్ల ఏమన్నా అఫెన్స్ జరిగితే దాని మీద ఏమైనా కేసు రిజిస్టర్ చేస్తే ఇమ్రాన్ ప్రతాప్ గడి అనే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ప్రిలిమినరీ ఎంక్వైరీ లేకపోతే ఎఫ్ఐఆర్ కట్టడానికి లేదని సుప్రీంకోర్టు చెప్తే అయినా కూడా మేము కోర్టు వారి దృష్టి తీసుకోతే దురదృష్టవశాత్తు కోర్టు వారు మా వాదనలు పరిగణలోకి తీసుకోకుండా రిమాండ్ చేయడం జరిగింది చేసిన తర్వాత అసలు గేమ్ అక్కడి నుంచి స్టార్ట్ చేశారు ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అక్కడి నుంచి రాష్ట్ర పెద్దలు గేమ్ అక్కడి నుంచి స్టార్ట్ చేశారు కరెక్ట్గా ఒకటో తేదీ నుంచి రెండో తేదీ దాకా ముప్పై ఆరు కేసులు అక్రాస్ ది స్టేట్ ప్రతి పోలీస్ స్టేషన్ రాష్ట్రంలో రెండు రోజుల్లో ముప్పై ఆరు ముప్పై ఆరు కేసులు అంబట్ రాంబాబు గారి మీద రిజిస్టర్ చేశారంటే వాళ్ళ రాక్షసత్వం ఒక వర్గం మీద దాడి ఒక వ్యక్తి మీద కక్ష ఒక వ్యక్తి మీద పగ ముప్పై ఆరు కే నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ నా జీవిత కాలంలో ఇప్పుడు దాకా ఒక ఒక మనిషి మీద రెండు రోజుల్లో ముప్పై ఆరు కేసులు రిజిస్టర్ చేశారంటే మీరు రాక్షస ఆనందం ఏందని ఒక్కసారి అడుగుతున్నా ముప్పై ఆరు కేసులు రిజిస్టర్ చేసి రాష్ట్రం నలుమూలుగా నాలుగు చెరువుల మీద రిజిస్టర్ చేసి ఫర్ ఓన్లీ వన్ అఫెన్స్ ఒక్క అఫెన్స్ కి నల్లపాడు పిఎస్ క్రైమ్ నంబర్ డెబ్బై ఆరు కింద రిజిస్టర్ అయినటువంటి ఒక్క అఫెన్స్ కి రాష్ట్రం నలుమూలల అదే ఇన్సిడెంట్ అదే కంప్లైంట్ పెట్టి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే ఒక ఎఫ్ఐఆర్ ఒక కాగ్నిజబుల్ అఫెన్స్ లో రిజిస్టర్ అయితే ఇంకా ఎక్కడ అటువంటి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ కావడానికి లేదు రిజిస్టర్ కాకుండా పోయినా ఆ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయకుండా సాక్షిగా విచారించమని ఈ ఆనరబుల్ జస్టిస్ బిఆర్ గవాయ్ గారు వినోద్ చంద్రన్ గారు రెండు వేల ఇరవై ఐదు సుప్రీంకోర్టు వారి తీర్పు తర్వాత మొహమ్మద్ జుబేర్ ఈ కేసులో ఏం చెప్తుందంటే ఒక ఇన్సిడెంట్ మీద మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ చేయడానికి లేదు ఇంకోటి ఆంథోనీ ఈ కేసులో కూడా సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే ఒకసారి ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత అదే విషయం ఇంకో కేసు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడానికి లేదని చెప్పినా కూడా సుప్రీంకోర్టు చెప్పినటువంటి తీర్పు గాలి వదిలేశారు కానీ ఆర్టికల్ వన్ ఫార్టీ వన్ ఆఫ్ ది కాన్స్టిట్యూషన్ ప్రకారం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఈ దేశంలో ప్రతి ఒక్కరు బైండింగ్ అని ఆర్టికల్ వన్ ఫార్టీ వన్ చెప్పినా కూడా ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వానికి కాన్స్టిట్యూషన్ వన్ ఫార్టీ వన్ లేదు ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు పనికి రావు లెక్క చేయరు ఖాతరు చేయరు ముప్పై ఆరు కేసులు మీరు రిజిస్టర్ చేశారంటే అది ఈరోజు మా ప్రతి ఒక్క మిత్రుడు లీగల్ టీమ్ లో ప్రతి ఒక్క అడ్వకేట్ హూ బిలాంగ్స్ టు వైఎస్ఆర్ సిపి లీగల్ టీం ఒక సైనికుడుగా సుదర్శన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో పనిచేశారు ఈరోజు ఒక బ్రహ్మాండమైనట్టు చంపెట్టు ఈ ప్రభుత్వానికి తెచ్చినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ టీం దక్కద్దు పదే పదే చెప్తున్నారు ఒక మార్నింగ్ ఒక లంచ్ మోషన్ తీసుకొని ముప్పై ఆరు కేసులకి ప్లస్ ఇంకొక రెండు కేసులకు తీసుకొని ఒక్క షాట్ విత్ వన్ షాట్ ఆ ఎఫ్ఐఆర్ డస్ట్బిన్ లో కల్పించామంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ యొక్క ఘనత వాళ్ళ యొక్క శ్రమ వారి యొక్క స్వేదము వాళ్ళ యొక్క రక్తము వాళ్ళ యొక్క పట్టుదల ఖచ్చితంగా చెప్తున్నాం ఎదుర్కొంటాం ఈ అరాచకాలు ఈ స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం ఖచ్చితంగా అడ్డుకట్టేస్తాం కారు మీకు అంబట్ రాంబాబు గారు సెవెంటీ సిక్స్ లో ఆ కంప్లైంట్ ఇట్ హ్యాడ్ బీన్ పబ్లిష్డ్ అక్రాస్ ది స్టేట్ ఈ రాష్ట్రం అంతా తెలిసినటువంటి విషయం అది ఆయన రిమాండ్ అయినాడని తెలిసిన విషయం ఆయన ఎందుకు రిమాండ్ అయినది ఆ రోజు జరిగింది పేపర్లో టీవీల్లో ప్రతి మాధ్యమంలో ప్రచురితమైన విషయం అయినా కూడా మీ యొక్క తాపేదారులతో మీరు కంప్లైంట్ తీసుకొని your case will be you have disobeyed the law of Honourable Supreme Court as contained in Tito Anthony, his Lordship Gawai's judgment, as well as Zubair. Mere law, as per Article 141, it is binding on you and me, in the entire country, so knowingly fully well that you are not supposed to reach the case. You have violated the law and reached the case to cause injury to Ambar Ambabu. విఆర్ ఆల్సో పర్సూయింగ్ దట్ మేము ఖచ్చితంగా దీన్ని వి టేక్ ఇట్ టు లాజికల్ అండ్ అండ్ ఒకవేళ రిమాండ్ కూడా ఛాలెంజ్ చేసాం ఆ రిమాండ్ ఛాలెంజ్ చేసేటప్పుడు కూడా కొన్ని తప్పిదాలు దొరిని కాబట్టి రిమాండ్ అప్పుడు దాన్ని కూడా మేము వీఆర్ టేకింగ్ లాజికల్ అండ్ ఎవరైనా మేము ఇట్ ఈస్ అండర్ అవర్ ఎగ్జామినేషన్ ఆ కోర్టు తీర్పు సరిగా లేదు చట్టప్రకారం అనుకుంటే వారి మీద కూడా కంటెంప్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఎందుకంటే ఆర్ ఎవర్ వన్స్ ఫర్ ఆల్ ఇట్స్ ఎనఫ్ ఇట్స్ ఎనఫ్ ఇట్స్ ఎనఫ్ ఇట్ ఇస్ ఎన్ఎఫ్ ఫర్ ఎవర్ వినాట్ అవ్ ది లాండర్ బై యూ పీపుల్ చట్టాన్ని ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చిన రీతిలో ఇష్టం వచ్చిన వ్యక్తిని మీరు పర్సిక్యూట్ చేస్తుంటే ఇది పర్సిక్యూషన్ టు ది పిక్ పర్సిక్యూషన్ టు ది పిక్ దట్ ఈస్ ది స్టేట్ ఆఫ్ అఫేర్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఖచ్చితంగా విల్ టేక్ సీరియస్ యాక్షన్ ముఖ్యంగా ఇంకా సంతోషకర విషయం ఈరోజు ఆ క్రైమ్ నంబర్ డెబ్బై ఆరు అనే కేసులో వాళ్ళు మన పోలీస్ కస్టడీకి పిట్షన్ వేయడం జరిగింది బెయిల్ ఇవ్వకూడదని పిట్షన్ వేస్తూ కౌంటర్ వేస్తూ ఆ పోలీస్ కస్టడీకి పిట్షన్ వేయడం జరిగింది మన శుక్రవారం చాలా తీవ్రమైన తీవ్రమైన ఆర్గ్యుమెంట్ జరిగింది మార్నింగ్ టు ఈవినింగ్ ఈ రోజు గౌరవ మ్యాజిస్ట్రేట్ వారు వారు వేసినటువంటి పోలీస్ కస్టడీ తిరస్కరిస్తూ అమ్మట్రాంబ రాంబాబు గారికి ఆ ఒరిజినల్ ఫస్ట్ కేసులో బెయిల్ మంజూరు చేసిందని చెప్పడానికి చాలా సంతోషపడుతున్నాను దిస్ ఇస్ ఎ న్యూస్ ఇది ఈ రాష్ట్ర ప్రజలకు ఒక ఒక భరోసా ఒక అండ ఎందుకంటే ఈ ప్రభుత్వం ఎవరిని హింసించాలనుకున్నా ఎవరిని కాలరాయాలనుకున్నా ఏ వ్యవస్థ మీకు అడ్డురాదు అనే ఫీలింగ్ నుంచి తప్పించడానికి మేము చేసినటువంటి ప్రయత్నం చాలా చాలా సంతోషం ఈరోజు అంబటి రామ్ గారు రాంబాబు గారికి ఆ కేసులో ఒరిజినల్ కేసులో ఫస్ట్ కేసులో క్రైమ్ నంబర్ డెబ్బై ఆరు నల్లపాడు పిఎస్ లో వారికి బెయిల్ రావడం జరిగింది వారు వేసినటువంటి పోలీస్ కస్టడీ పిటిషన్ తిరస్కరించడం జరిగింది మరలా మరలా చెప్తుండ ఇప్పుడు ప్రజల ముందు ఛాయిస్ ఒకటే జంగిల్ రాజా జగన్ రాజా సెలవు తీసుకుంటున్నా నా మిత్రుడు రథసారథి అసలు శ్రీకృష్ణుడు రథంతో నా మిత్రుడు సుదర్శన్ రెడ్డి గారు வாழ் வாரி சிரமா தன் வெலகட்டலேனுடு சிரமா